మరి ఆ మనుస్మృతి యొక్క ప్రతిని 1927 డిసెంబర్ 25ని అంబేద్కర్ గారు అనుచరులు తగలబెట్టారు. ఎందుకు తగలబెట్టారు? మరి సమానత్వానికి ఇక్కడ అడ్డు ఏదో ముందు దాన్ని తొలగించాలి. ఏమనాలి, ఆ చరిత్ర ఏదైతే మన స్వేచ్ఛకు సమానత్వానికి అడ్డుపడుతుందో దాన్ని ముందు ఆయన గ్రహించారు, దేనివల్ల వీళ్ళకి సమానత్వం లేదు అనేదాన్ని. మరి ప్రాథమిక హక్కుల ద్వారా ఆ సమానత్వాన్ని మనకు కల్పించి ఈరోజు ఆ హక్కులకి రాజ్యాంగ బద్ధత, న్యాయపరమైనటువంటి చట్టబద్ధత, న్యాయపరమైనటువంటి హక్కుల్ని కూడా, అంటే సుప్రీంకోర్టుకి వెళ్ళిపోవచ్చు. ఏ పౌరుడైనా సరే ప్రాథమిక హక్కులకి భంగం కలిగితే సుప్రీంకోర్టుకు వెళ్ళేలాగా ఆ రాజ్యాంగాన్ని రచించారు. అంటే ఈరోజు అందరం అంటున్నాం రాజ్యాంగం చాలా ప్రమాదంలో పడింది అంటున్నాం, కానీ ఎక్కడ రాజ్యాంగానికి ప్రమాదం రాదు. ఎందుకు అంటే ఎవరు ఏం చేయలేరు, మౌలిక స్వరూపాన్ని ఎవరు కూడా చెడగొట్టలేరు. చాలా సింపుల్గా చూస్తే అంబేద్కర్ గారిని ఒక మాట అడుగుతారు, మొత్తం రాజ్యాంగంలో అత్యంత గొప్పదైన విలువైన ఆర్టికల్ ఏంటి అని చెప్పమని అడుగుతారు. 368వ ఆర్టికల్ అంటారు ఆయన. అది లేనిది రాజ్యాంగం లేదంటారు. అసలు రాజ్యాంగానికి ఆ 368వ ఆర్టికల్ లేకపోతే దానికి అసలు ఎటువంటి ఇది కూడా లేదని ఆయనే అంటారు. ఏంటి 368 ఆర్టికల్ అంటే అమెండ్మెంట్ యాక్ట్, రాజ్యాంగాన్ని కాలానుగుణంగా మార్చుకోగలిగేటువంటి యాక్ట్. మరి ఎడాపెడా మార్చేయడానికి లేకుండా చాలా గొప్పగా దాన్ని నిర్మించారు 368 ఆర్టికల్. ఇప్పటికి 100కు పైచిలుకు రాజ్యాంగాన్ని అమెండ్మెంట్స్ చేశారు. 130 పైన మార్పులు జరిగినప్పటికీ కూడా అక్కడ ఎటువంటి ఒక సూక్ష్మంగా నిర్మాణం చేశారు అంటే, ఎప్పుడైనా సరే కేంద్ర ప్రభుత్వంలో ఏంటంటే మనది సమాఖ్య కాదు, బలమైన రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా కేంద్రం కూడా బలంగా ఉండవలసిన అవసరం ఉంది, భిన్నత్వంలో ఏకత్వం ఉంది కాబట్టి. మరి అటువంటి సందర్భంలో ఈ రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ సవరణ చేయాలి అంటే పార్లమెంట్లో ఉండాలి, లోక్సభలో మెజారిటీ ఉండాలి, రాజ్యసభలో మెజారిటీ ఉండాలి అని చెప్తారు. కానీ ఉభయ సభలను మాత్రం కూర్చోబెట్టి ఈ చట్ట సవరణ జరపడానికి వీల్లేదు అంటారు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, లోక్సభలో ఎవరికి ఉంటుంది మెజారిటీ? ఎవరైతే పరిపాలిస్తున్నారో వాళ్ళకి ఆటోమేటిక్గా మెజారిటీ ఉంటుంది. కానీ రాజ్యసభలో అలా ఉండే అవకాశం ఉండకపోవచ్చు. మరి రెండు సభలలో అది మెజారిటీ ఉంటేనే అది చట్టంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజ్యాంగాన్ని సవరించడం అనేది ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు అంత ఈజీ అనేది మాత్రం కాదు. నిజంగా అది కేంద్రానికి రాష్ట్రాలకి అవసరమైనటువంటి హక్కుల విషయంలో ఏదైనా సవరణ జరగాలి అన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా కొన్ని విషయాల్ని మనం గమనించినట్లయితే రాజ్యాంగంలో దాదాపు కేంద్ర ప్రభుత్వంలో ఎవరున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వాల మీద అధికారం ఎంత ఉన్నప్పటికీ కూడా ఎక్కడైనా సరే అవిశ్వాసం తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. ఇందిరాగాంధీ గారే దాదాపు 15 సార్లు అవిశ్వాసాన్ని ఎదుర్కొన్నారు. మరి 1999లో వాజ్పేయి గారు, 1999లో వాజ్పేయి గారు కేవలం ఒకే ఒక ఓటుతోటి అవిశ్వాస తీర్మానాల్లో ఓడిపోయారు ఆయన, ఒక్క ఓటు తేడాతోటి. అంటే ఒక్క ఓటు తేడాతో ఓడిపోయినప్పుడు అదే ఏ పాకిస్తానో శ్రీలంకో బంగ్లాదేశో అంటే ప్రజాస్వామ్యం అనేది సరిగ్గా లేనటువంటి దేశాలైనట్లయితే నిజంగా ఆ రోజు వాళ్ళు ఏమైనా చేయొచ్చు, సైనిక పాలన పెట్టుండొచ్చు, వాళ్లే పరిపాలనలోకి ఉండి ఉండొచ్చు కూడా. కానీ అలా జరగలేదు అంటే రాజ్యాంగం తన పాత్రని ఎంత ఇదిగా పోషిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ దేశంలో 19 సార్లు ఎలక్షన్స్ అయ్యాయి. 19 సార్లు ఎలక్షన్స్ అయ్యాయి అంటే ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్మాణం ఏ విధంగా జరిగిందో చూడొచ్చు మనం. ఒకవేళ ఇవన్నీ కనుక ఉండుండకపోతే నిజంగా మన స్వేచ్ఛ, మన సమానత్వం ఇవన్నీ కూడా ప్రమాదంలో పడినట్లే. కానీ ఇంకా ఏ బంగ్లాదేశ్లో చూడండి, మొన్న షేక్ హసీనా గారి పరిస్థితి చూడండి, ఎలక్షన్స్లో గెలిచారు, ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. కానీ ఏం జరిగింది? వచ్చి భారతదేశంలో తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి అటువంటి చర్యలు మన దేశంలో ఏ పౌరులు చేయట్లేదు. ప్రాథమిక విధులు కానీ ప్రాథమిక హక్కులు కానీ అంతటి ఆ నిర్మాణం అనేది, వాటికి ఉన్నటువంటి చట్టబద్ధత అనేది, రాజ్యాంగబద్ధత అనేది మన పౌరులు తీర్చిదిద్దడంలో రాజ్యాంగం తన వంతు తాను తన పాత్ర పోషిస్తూనే ఉంది. మరి మనం చూస్తే అమిత్ షా గారు అంబేద్కర్ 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 అన్నారు. ఎందుకలా అంటున్నారు? దేవుడి పేరు తెలిస్తే ఈ పాటికి ఇంత అందరూ స్వర్గానికి పోతారు. స్వర్గానికి పోవడానికి ఇక్కడ లేం కదా, బ్రతకడానికి ఉన్నాం మనం, ఇక్కడ జీవించడానికి ఉన్నాం, మన హక్కుల్ని మనం పొందుతూ జీవించడానికి ఉన్నాం ఇక్కడ. కాబట్టి ఇటువంటి వ్యాఖ్యలు అటువంటి స్థాయిలో ఉన్న పెద్దలు మాట్లాడినప్పుడు వాళ్ళ అజ్ఞానాన్ని సూచిస్తే తప్ప మరొకటి కాదు.
ఇప్పుడు ఓ పెద్ద లెక్చరర్ కావచ్చు, ఓ పెద్ద ప్రొఫెసర్ కావచ్చు, ఎవరైనా సరే ఓ బుక్ చదివి ఒక సినాప్సిస్ రాయమంటే ఎంత కష్టమో మనకు తెలుసు. మరి అటువంటిది 65 దేశాల రాజ్యాంగాల్ని చదివి 65 దేశాల రాజ్యాంగాల్లో మనకు కావలసిన ప్రతి అంశాన్ని క్రోడీకరించి మనకి ఇచ్చారు ఆయన. ఎంత కష్టపడి ఉంటారు. ముఖ్యంగా హిందూ కోడ్ బిల్ కోసం ఆయన పడిన కష్టం కానీ, ఆ తర్వాత అది అమలు కానందుకు ఈరోజు నేను ఇక్కడ కూర్చున్నాను అంటే మాకు ఆయన పెట్టిన భిక్ష, అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగంలో మహిళలకి ఇచ్చినటువంటి ఒక ఉన్నతమైన స్థానం, సమాన హక్కు ఇచ్చారు. ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం, ఎవరు పర్మిషన్ తీసుకున్నారో లేదో నాకు తెలియదు. భావ ప్రకటన స్వేచ్ఛ 19వ ఆర్టికల్ ఎంతటి అద్భుతమైన ఆర్టికల్ అనమాట. 19Aలో మనం మాట్లాడుకునే స్వేచ్ఛ ఇచ్చాడు, బిలో మీటింగ్లు పెట్టుకునే స్వేచ్ఛ ఇచ్చాడు. ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు. మనం వివిధ సంస్థల ద్వారా మనము ఇవన్నీ చేస్తున్నాము అంటే ఆ 19వ ఆర్టికల్ యొక్క మహత్యం. ఇలా అన్ని ఆర్టికల్స్ని పొందుపరిచి ఇంతటి ప్రతి మనిషికి కూడా జీవించే హక్కునిచ్చి, ఒకవేళ ప్రాథమిక హక్కులకు భంగం కలిగినట్లయితే సెర్షరీ, కోవారంటో, మ్యాండమస్ ఇటువంటి ఎన్నో చట్టాలను సుప్రీంకోర్టు ద్వారా మనకి స్వేచ్ఛను కల్పించినటువంటి ఆ మహనీయుడికి సర్వదా సర్వవేళలా కృతజ్ఞత వహించాలి. అలాగే మనం చూస్తాం, దొంగలు పడతారంటే ఒకటే ఒక గూర్ఖా ఉంటాడు, వీధులలో వచ్చి ఒక విజిల్ వేస్తూ ఉంటాడు కదా, విజిల్ వేస్తాడు. ఒకసారి గూర్ఖా వచ్చి కొట్టిపోయాడంటే ఓకే గూర్ఖా తిరిగాడు, దొంగలు రాడనేది మనకు ఒక నమ్మకం ఉంటుంది. అలాగే ఈరోజు ఈ రాజ్యాంగం మీద ఏదైనా దాడి జరుగుతుందా, పూర్తిగా దీని మౌలిక స్వరూపాన్ని ఏమన్నా మార్చే ప్రయత్నాలు చేస్తాయా, ఏమో జరగచ్చేమో. మరి అటువంటివి జరగకుండా ఉండాలి అన్నప్పుడు ఇటువంటి విజిలెన్స్ అనేది ఉండాలి. సమాజంలో ప్రతి ఒక్కరం కూడా ఆ విజిలెంట్గా ఉన్నప్పుడు, ఇటువంటివి ఏదైనా జరిగినప్పుడు మన గొంతుని తీవ్రంగా ప్రతిఘటించినప్పుడు ఇటువంటి జరగకుండా ఆగుతాయి. కాబట్టి ఇటువంటి సమావేశాలు ఏర్పరిచినప్పుడు వారికి మన సంఘీభావాన్ని ప్రకటించడం కానీ, మన వంతు పాత్రని మనం పోషించడం కానీ చేస్తే సామాజిక చైతన్యం ఉన్న వాళ్ళే ఇక్కడికి వచ్చి ఉంటారు, నాకు తెలిసి వేరే ఎవరు రారు ఇక్కడికి. సో మనందరం కూడా ఐక్యంగా ఉంటూ ఇటువంటి వేదికలను మనం సమర్థిస్తూ ముందుకు పోవాలని, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ముల్కా సురేష్ గారికి అందరికీ నా
ఏర్పడి అప్పటికి 250 సంవత్సరాలైంది. కొలంబియా విశ్వవిద్యాలయం, అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయం ఏర్పడి 250 సంవత్సరాలు, అంటే 1754లో ఏర్పడ్డది. 250 సంవత్సరాలైన సందర్భంగా ఆ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థులందరి డాటాను సేకరించి ఈ సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని లెక్క తీశారు. ఇప్పటికీ అంటే 2004కి ఇప్పటికీ సమాజం పైన ఆ వ్యక్తి ముద్ర ఉన్నది, ఎవరిది ఉన్నది అని వాళ్ళు డాటాను సేకరించారు. ఆ డాటాను సేకరిస్తే మొత్తం 64 మంది వచ్చారు. వివిధ దేశాలకు సంబంధించి, కొలంబియా యూనివర్సిటీలో చాలా దేశాలకు సంబంధించిన వాళ్ళు చదువుకుంటారు. 64 మంది వ్యక్తులు బయటకు వచ్చారు. ఈ 64 మందిలో వాళ్ళు పాయింట్స్ కేటాయిస్తే నెంబర్ 1 డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎక్కడో ఒక భారతదేశంలో, అప్పటికి బ్రిటిష్ వాళ్ళ నుంచి పోరాడుతున్నటువంటి ఒక భారతదేశంలో పొడుస్తున్న పొద్దు మీద చిర్రా చిటికెన పుల్లతో జనాన్ని జాగృతం చేస్తూ ఈ దేశం కోసం తన జీవితం మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి క్రింది వర్గాల కోసం అంకితం చేసినటువంటి అంబేద్కర్ పేరు వాళ్ళకు రావటం ఆశ్చర్యాన్ని కలిగించింది, ఆనందాన్ని కలిగించింది. ఆశ్చర్యాన్ని ఎందుకు కలిగించింది అంటే, ఒక మామూలు ఒక దేశం నుంచి ఒక క్రింది వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ స్థాయికి ఎదగడమే కాదు, ప్రపంచం మొత్తం అటువైపు చూసేటట్టు ఇంతకాలం ఉండటం వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆనందాన్ని ఎందుకు కలిగించిందంటే, తను ఇక్కడ బరోడా మహారాజు ఇచ్చినటువంటి స్టైఫండ్ తోటి కొలంబియా యూనివర్సిటీలో చదువుకొని అక్కడి నుంచి అక్కడ విద్యార్థిగా, మా విద్యార్థిగా రావటం వాళ్ళకి ఆనందంగా కలిగింది. ఆ రోజు నాడు వాళ్ళు ఆ యూనివర్సిటీ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
లైట్లు వేసుకోండి, ఫ్యాను
ప్రెస్ మీట్ పెట్టి
లైట్ డిస్టర్బెన్స్ ఉంది. కాదు, ఒకటి పర్లేదు, లైట్ వేసుకోండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే కొలంబియా యూనివర్సిటీలో చదువుకోవడం గొప్ప అనుకుంటారు.
ఫ్యాన్ వాయిస్ వాయిస్ నెగ్గేస్తుంది. లైట్లు వేసుకోండి.
కానీ వాళ్ళు ప్రకటించింది ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి వ్యక్తి, సమున్నతమైనటువంటి వ్యక్తి మా యూనివర్సిటీలో చదువుకోవడం మాకు గర్వకారణమని కొలంబియా యూనివర్సిటీ ఆ రోజు ప్రకటించింది. ఇదేదో నేను ఏదో డబ్బాల కోసం చెప్పి కొట్టడం కాదు, మీరు సెల్ ఫోన్ ఒక్కసారి ఆన్ చేసుకొని చూసుకోండి, కొలంబియా యూనివర్సిటీ 2004లో ఏ రకమైన ప్రకటించిందో యథాతథంగా నిలిచింది.
అంతేకాదు, వాళ్ళు ఎక్కడైతే అంబేద్కర్ చదువుకున్నాడో ఏ గ్రంథాలయం ముందు, గ్రంథాలయం తెరవడానికి ముందే అక్కడ ఉండి, గ్రంథాలయం మూసిన తర్వాత మూసేటప్పుడు లాస్ట్కి బయటకు వచ్చింది, అక్కడ గ్రంథాలయంలోనే తన జీవితం మొత్తం చదువు మొత్తంగా సాగించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని గ్రంథాలయం సెంటర్ హాల్లో వాళ్ళు నిర్మించి ఇది మేము అంబేద్కర్కి ఇచ్చే నివాళిని ప్రకటించుకున్నారు అమెరికన్స్. ఇది ఎంత గొప్ప విషయం. వాళ్ళు ప్రకటించగానే అదే రకంగా దాంతో స్ఫూర్తి పొంది బారెట్లా లండన్లో బారెట్లా చదివిండు కాబట్టి లండన్ విశ్వవిద్యాలయం కూడా వాళ్ళ లైబ్రరీలో అంబేద్కర్ విగ్రహాన్ని ఇస్తుంది. ఆ రకంగా మన దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి 5 ఖండాల్లో మానవ సంచారం ఉంటుంది. ఈ 5 ఖండాలలో ఉన్నటువంటి అన్ని దేశాలలో తెలిసినటువంటి ఏకైక మానవ రూపం ఏది అంటే, మానవ స్వరూపం ఏది అంటే, మానవ మేధస్సు ఏది అంటే, మానవ సిద్ధాంతం ఏది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇటువంటి బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం గురించి మనం మాట్లాడుకోవటం, మన వివరాలు తెలుసుకోవడం కోసం ఇక్కడ విచ్చేసినటువంటి మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు డాక్టర్ శంకర్రావు.